Hi friends, welcome to Life of J H. ఎలా ఉన్నారు అందరూ? ఆ శివయ్య దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. And this video is all about Annapurna Devi సమేత సోమేశ్వర స్వామి వారి కళ్యాణం.
నీళ్లు పోసుకుని కింద వదిలిపెట్టేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప
కళ్యాణం చూసేద్దాం రండి. అండ్ ఈ వీడియోలో నేను main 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 parts అలా ఇంక్లూడ్ చేశాను దీంట్లో, కళ్యాణంలో ఉన్న మెయిన్ పార్ట్స్.
అర్పణమస్తు.
అండ్ స్టార్టింగ్ కంకణం కడతారు అయ్యవారికి, అండ్ యజ్ఞోపదేశం, ఆ తర్వాత అమ్మవారికి కంకణం, ఆ తర్వాత జీలకర్ర బెల్లం, తాళిబొట్టు, తలంబ్రాలు అండ్ హారతి.
ఓం గణానాం త్వా గణానాం
సో ఆ వీడియో లాస్ట్ వరకు చూడండి. హారతి మొత్తం అన్నీ కూడా ఇంక్లూడ్ చేశాను వీడియోలో.
తే హనాకం మహిమానస్యంతే త్ర పూర్వే సాధ్యాసన్ పునః యథాస్థానం
సంతి దేవాః.
యథాస్థానం దారయామి.
ప్రవేశయామి శోభనార్థం తు క్షేమాయ లాభాయ పునరాగమనాయ చ.
చక్కగా
ఆదో పూజ్యే గణాధిపః. మనం ఎటువంటి కార్య
ఓం బ్రహ్మ బ్రహ్మ బుద్ధ ప్రాణేశ్వర కృత్యవాసాయ
దంపతులు నమస్కారం చేస్తాం.
ఇప్పుడు మనకి చూపిస్తుంది దిష్టి కంకణం. ఇది అయ్యవారికి యజ్ఞోపదేశం,
రుద్రాదిత్యాపరిస్పృశం
గ్రంథేత్తారమధిరాజమగ్రం
ఇమం యజ్ఞం విహవేజుషస్వా
అమ్మవారి కంకణం, జీలకర్ర బెల్లం.
కేకయ కోసల కుంతల స్క్రాదు శ్వేన కొంకరటంక్రమత్తమైన విశ్వావసూనామత్మ.
సిద్ధ్యర్థం.
చక్కగా ఈ యొక్క గోత్రము పేరు చెప్పబడినటువంటి దంపతులందరూ కూడా ఈ కళ్యాణం చూడనేందుకు వచ్చినటువంటి దంపతులందరూ కూడా ఎట్లాంటి ఫలితాన్ని పొందుతారు ఈ యొక్క కన్యాదానం చేయడం వల్ల అంటే, యజమానస్య జన్మభిస్సహ జన్మ ప్రవృత్తి తక్షణ పర్యంతం. ఆ రకంగా ఎవరైతే పూర్వజన్మ
పంచభూత సాక్షిణ్యः సర్వదేవతాः.
గోబ్రాహ్మణే
జీలకర్ర బెల్లం ఇక్కడికి గుడి దగ్గరికి వచ్చిన భక్తులందరితో తాకిస్తున్నారు.
శ్రీరమేశ హుతవాహన పితృపతిర్వేద్యేశ్వర కోణపః.
వారేద పవన
శ్రీకాళహస్తీశ్వరः.
రామపురేషు కుండలపతే శ్రీ వ్యాసగాధేశ్వర
శ్రీగౌరీ శివయోర్వివాహ సమయే కుర్వంతు మాం మంగళం.
రత్నాలంకృత హేమ నిర్మితలసత్కల్. ఓం సానో దేవి సుహవా శర్మ ఇచ్చతే
ఆత్మాహారమంతరభో
నేను ఇప్పుడు మీకు గుడి చుట్టూతా గుడి మొత్తం చూపిస్తున్నాను చూడండి ఎంతమంది వచ్చారో, చాలామంది వచ్చారు. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇక్కడ తాలిబొట్టు, అమ్మవారి తాలిబొట్టు తాకిస్తున్నారు అందరితో. అమ్మవారు అయ్యేవారికి తలంబ్రాలు పోస్తున్నారు.
పశవో మే కామస్తమర్హత. ఓం ప్రజాపతి ప్రియాం దిశః పుష్పయోరదధాత్మకో కామస్య తృప్తిమానర్థం తస్యాగ్నేభవతేహ మోద ప్రమోద ఆనందః పుష్పయో నిహితస్తపః పుత్రేవ కామేన దృప్యాణి దక్షిణాం ప్రతిగృహే వాదస్యత్తమాభూతిం వాచ సత్యం ధీమహి ధ్యూనాం గోపవన్నస్య యశస్తే శ్రయతాం మయి దాహమస్తు అత్రపృగ్శ్రేయపమానో యదాస్య తృప్యతి పుగుంసి ప్రియే ప్రియే ఏవం భగస్య తృప్యాని దక్షిణాం ప్రతిగృహే. ఓం.
ఫస్ట్ ఏకహారతి ఇచ్చారు, తర్వాత పెద్ద హారతి ఇచ్చారు. కళ్యాణం అయిపోయింది. Thanks for.